హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అయితే రానుంది. మరో వారంలో డిఏ పెంపు అయితే ప్రకటన ఉండబోతుందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా పెండింగ్లో ఉన్న మూడు డిఏలను తక్షణమే చెల్లిస్తామని చెప్పి ఉద్యోగులకి తెలంగాణ ప్రభుత్వం హామీని అయితే ఇచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉపాధ్యాయ ఉద్యోగులకి ఫస్ట్ తారీఖున వేతనాలు అయితే అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క డిఏలు అయితే ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను తక్షణమే ప్రకటించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఉద్యోగులకైతే ఈ యొక్క విషయాన్ని అయితే స్పష్టం చేయడం అయితే జరిగింది. ఆగస్టు పదహైదు తర్వాత ఉద్యోగులకైతే ఈ డిఏ పెంపు అయితే అంటే ఈ యొక్క పెండింగ్ డిఏలు అయితే విడుదల చేస్తాము, అది సీఎం నేరుగా అయితే రేవంత్ రెడ్డి విడుదల చేస్తారని అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఆగస్టు పదహైదు తర్వాత అయితే చెప్పారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి రై వారికి సంబంధించి సబ్సిడీ లోన్లు అవన్నీ కూడా రుణమాఫీలు అవన్నీ ఉన్నాయి కాబట్టి తర్వాత ఆగస్టు పదహైదు తర్వాత ఒక వారంలో అయితే విడుదల చేస్తామని అయితే చెప్పారండి. కాబట్టి ఆగస్టు పదహైదు అయితే వెళ్ళిపోయింది. ఒక వారంలో అయితే ఈ డిఏ పెంపు గుడ్ న్యూస్ అయితే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు అయితే రానుందండి. ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు వారికి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.